Hi friends, welcome back my channel. ఇప్పుడైతే నేను ఏ టాపిక్ తీసుకొచ్చానంటే లోన్స్ ఎలా అప్లై చేయాలి, ఏ యాప్లో చేయాలి, ఎలా ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం చెప్తాను. ఇంతలో మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతలో మీరు ఏ వీడియో ఏ యాప్లో అప్లై చేయాలో చెప్తాను నేను. మీరు మొదటిగా అయితే ఈ స్క్రీన్ మీద షేర్ చేస్తాను చూడండి. ఈ యాప్ వచ్చేసి KreditBee అండి. మీకు ఈ KreditBee link కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి అయినా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందుగా వచ్చేసి మనం అలాగే కిందకు వచ్చేస్తే అండి, మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఉందండి. మీరు అసలు భయపడే విషయం లేదు. ఫిఫ్టీ మిలియన్ మెంబర్స్ ఇక్కడైతే డౌన్లోడ్ చేసుకుని ఉన్నారండి. ఇక్కడ టర్మ్ అండ్ కండిషన్స్ అయితే మీకు ముందుగానే ఇచ్చేస్తారండి. అవి చూసుకుని జాగ్రత్తగా మనం అప్లై చేసుకోవాలండి. దేనికి దేనికి ఎలిజిబిలిటీ ఉందో మొత్తం ఇక్కడ చూడండి. థౌజండ్ టు ఫిఫ్టీ ల్యాక్స్ వరకు వీళ్ళు మనకి లోన్ ఇవ్వగలరండి. వీళ్ళు ఫిఫ్టీ మీరు దేనికి అలా అసలు ఎలా అప్లై చేసుకోవాలంటే అంటే మీరు స్టూడెంట్ అయినా, లేకపోతే మీరు బిజినెస్ అయినా, లేకపోతే మీరు శాలరీకైనా మీరు ఇక్కడ అప్లై చేసుకోవచ్చండి. మీకు కన్ఫామ్గా ten to one fifty lakhs వరకు పక్కా వస్తుందండి. నేనైతే నేను ట్రై అయితే చేశాను, నాకైతే వచ్చింది అమౌంట్. మీకు ఇది నా హెల్ప్ఫుల్గా ఉండిద్దని మీకు నేను ఇలా చెప్తున్నా అండి. ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే కాదండి, ఇదైతే నేను ఓన్లీ చేసి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కాబట్టి ఇది బాగా వర్క్ చేస్తుందండి. మీరేమైతే భయ భయపడాల్సిన ఏం లేదండి. ఉంటే టెన్ మినిట్స్ వరకు పేపర్ వర్క్స్ ఉంటాయండి. ఆ పేపర్ వర్క్ మొత్తం ఫిల్ చేసుకున్న తర్వాత మీకు డైరెక్ట్గా మీ బ్యాంక్లోనే పడిపోతాయి. అది కూడా నేను నెక్స్ట్ దాంట్లో చూపిస్తున్నాను. ఇదైతే మీరు KreditBee download చేసుకోవాలంటే నా డిస్క్రిప్షన్లో ఉండిద్ది. ఒకవేళ మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా నా ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, నా యూట్యూబ్ లింక్లో ఉంది. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి మోర్ వీడియోస్ మాత్రం నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఫస్ట్కి అయితే మనం యాప్ లోపలికి వెళ్దాం. యాప్ లోపల మీకు ఇక్కడ ఓపెన్ ఉండిద్ది. ఆ ఓపెన్ నొక్కగానే మీకు ఇలా మొత్తం ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో, హిందీలో కావాలంటే ఇంగ్లీష్, హిందీ హిందీలో మీరు ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడైతే మీకు eighty thousand to five lakhs వరకు మీకు లోన్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి దేనికైనా. ఇక్కడైతే లాగిన్ సైన్ అప్ అని చూడండి. ఇక్కడైతే మీ నెంబర్ ఇచ్చేసి ఇంకొక చిన్న ఓటీపీ వస్తుంది, ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తాయండి. అవి చదువుకొని లేకపోతే ఎలాగైనా ఓకే చేయాల్సిందే, అలౌ చేసేయాలండి. అలౌ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ స్టెప్లో వెళ్ళిద్ది. ఆ నెక్స్ట్ స్టెప్లో మీరు కంటిన్యూ అప్లికేషన్ నొక్కాలండి. ఏదైతే మీరు అప్లై చేస్తారో ఎయిటీ థౌజండ్ అయినా ఫిఫ్టీ ల్యాక్స్ అయినా దాని మీద మీరు ఫస్ట్ అయితే ఏదైతే ఫస్ట్ అది సెలెక్ట్ చేసుకోవాలండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఎయిటీ థౌజండ్కి సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత దాని మీద మీరు ఇక్కడ కంటిన్యూషన్ అప్లికేషన్ నొక్కాలండి. కింద కింద అప్లికేషన్ నొక్కితే మీరు కంటిన్యూ అప్లికేషన్ మొత్తం లోన్ డీటెయిల్స్, డాక్యుమెంట్ డీటెయిల్స్ ఏం కావాలి ఏంటని మొత్తం మీకు కింద స్క్రీన్లో కనబడిపోతాయి. ఇక్కడైతే పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ కావాలి. ఇంకోటి వచ్చేమో ఇక్కడ మీకు పాన్ కార్డ్ లేకపోతే పాన్ కార్డ్ అప్లోడ్ చేసుకుని పెట్టుకోండి. ఇంకోటి వచ్చి కింద అయితే మనం పక్కాగా పాన్ కార్డ్ అయితే పక్కా కావాలండి. కింద అయితే మీరు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎలిజిబిలిటీ ఉందో ఆ ఎలిజిబిలిటీ ఏంటంటే ఇక్కడ ట్వంటీ వన్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు ఎవరైనా ఇక్కడ అప్లై చేసుకోవచ్చండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మినిమం ఫ్యామిలీ ఇన్కమ్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకైనా మంత్లీ అవ్వాలండి. మంత్లీ అయితే మీకు పక్కాగా మీకు ఫైవ్ ల్యాక్స్ వరకు ఇది వస్తుందండి. తర్వాత ట్వంటీ వన్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి దీనికి. ఇక్కడ లోన్ అమౌంట్ అయితే one lakh to eighty thousand వరకు అయితే ఉంది. ఇక్కడ మనం three months to ten months అని పెట్టుకోవచ్చండి అప్లికేషన్కి లోను. తర్వాత ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే first name, last name, date of birth, general, PAN number, PAN number పక్కా కావాలండి, పక్కా అయితే పక్కా. తర్వాత ఇక్కడ ఎంప్లాయీ టైప్స్, తర్వాత బిజినెస్ బిజినెస్ లేకపోతే ఎంప్లాయ్ అయితే ఎంప్లాయీ, స్టూడెంట్ అయితే స్టూడెంట్, మంత్లీ ఇన్కము, కంపెనీ పేరు ఏంటి, ఒకవేళ మీరు శాలరీ పర్సన్ కంపెనీ పేరు, ఆధార్ ఆధార్ ప్రూఫ్, పాన్ ఫోటో, తర్వాత ఏమో సెల్ఫీ ఒకటి, తర్వాత ఏమో ప్రాస్ పర్మనెంట్ అడ్రస్, కరెంట్ అడ్రస్. మీరు ఇది ఈ మొత్తం కావాలండి. ఈ ఎడ్యుకేషన్ అయినా కూడా పెట్టుకో. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు ఇక్కడ మ్యారేజ్ స్టేటస్ ఏంటనేది, తర్వాత మ్యారేజ్ మ్యారేజ్ సింగిల్ సింగిల్, తర్వాత బ్యాంక్ స్టేట్మెంట్ కూడా మీరు కావాలండి, మీరు మీకు పెట్టాలండి. ఫాదర్ నేమ్ ఇలా డెఫినెట్ కాంటాక్ట్ అయినా పెట్టాలండి. తర్వాత అవి మొత్తం ఇచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ కింద అయితే చూడండి కంటిన్యూ టు అప్లికేషన్. చూసారు కదండి, క్రెడిట్ బీలో మీరు ఎంత ఈజీగా అయితే లోన్ అప్లై చేసుకోవచ్చో ఇది కూడా సేమ్ ప్రాసెస్ మీరు చేసుకుంటే మీకు ఎంత eighty thousand to five lakhs వరకు మీకు పక్కాగా మీ అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ అయిపోతాయండి. మీరు మాత్రం చూసుకొని పెట్టండి. మీరైతే ఎక్కడ మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తే మీకు ఎయిటీ టు ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే మీరు మీ అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మీరు ఏ ఎటువంటి కంగారు చే అవసరం లేదు. వాళ్ళు ఒకవేళ మీకు ఏదైనా ఇదైనా కూడా వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు, ఇలా కాదు ఇలా అప్లై చేయండి అని వాళ్ళు చెప్తారు. మీకు neat to point to point చెప్తారు వాళ్ళు మాత్రం. మీరు కనుక ఒకసారి రిజిస్ట్రేషన్ అయితే మీరు మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఎవరికైతే లోన్తో బాధపడుతున్నారో, లోన్ కావాలని చేస్తున్నారో, ఇన్స్టెంట్గా మనీ అయితే మీకు బ్యాంక్లో ట్రాన్స్ఫర్ అయిపోయిందండి. మీకు ఇంకేం చేయక్కర్లేదు. కంటిన్యూ టు అప్లికేషన్ నొక్కితే మీ బ్యాంక్ డీటెయిల్స్ అడుగుద్ది. ఆ బ్యాంక్ డీటెయిల్స్ పెట్టేసిన తర్వాత మీకు ఇంకా డైరెక్ట్గా మీ దాంట్లో ఎంత ఎలిజిబిలిటీ ఉంది, ఎన్ని మంత్స్ కట్టుకోవాలి, ఏంటి అనేది మొత్తం దాంట్లో చూపిస్తుందండి. మీరు దాని ప్రకారం మీరు ఆ డేట్స్తో మేము పెట్టుకోవాలండి. పెట్టుకుంటే త్రీ మంత్స్ అయితే three months, six months అయితే సిక్స్ మంత్స్, టెన్ మంత్స్ అయితే టెన్ మంత్స్. మీరు ఏది ఎలా చేయగలిగారైతే అలా చేసుకోవచ్చండి. మీకు ఇదైతే బాగా యూజ్ఫుల్గా ఉండిద్ది. మీరు మీరు ఎవరైనా మనీ కావాలని ఇన్స్టెంట్గా కావాలన్న వాళ్ళకి ఇది షేర్ చేయండి. షేర్ చేసి మీరు ఎలా చేసుకోవచ్చండి. ఈజీగా మీకు అమౌంట్ అయితే మీ బ్యాంక్లో ట్రాన్స్ఫర్ అయిపోయింది. మీరు ఎటువంటి బాధపడక్కర్లేదు. లో క్రెడిట్ బీలో లోన్ ఎలా అప్లై చేయాలనేది మీరు కనుక ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను పక్కాగా చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నాను.